నేను ఒక పావు కిలో బొబ్బర్లు తీసుకున్నా, ఒక ఆరు గంటల పాటుగా నానబెట్టుకున్నా అండి. మంచిగా నానినాక ఈ విధంగా మంచిగా ఉబ్బుతాయి. ఇప్పుడు ఇట్లా ఈ ఆరు గంటల సేపు నానబెట్టుకుంటేనే మొలకలు వచ్చడానికి అవకాశం అనేది ఉంటుందండి. వీటిని మనము ఒక దస్తి గుడ్డలో వేసుకొని ఈ విధంగా ఒక దస్తిని వేసుకొని అన్ని దస్తి గుడ్డలో వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా మంచిగా తీసుకొని, ఇక తడి అవసరం లేదండి, తేమ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మంచిగా చుట్ట చుట్టుకొని, తడి అవసరం లేదు, ఈ విధంగా పెట్టుకొని వదిలేయండి. నిన్న మనము ఈ మొలకలెత్తాలని మనం పెట్టుకున్నాం కదా, ఇవి చూస్తే అసలు తెల్లార వరకే ఆల్రెడీ మొలకలు వచ్చేసినాయండి. వీటితోటి మంచిగా బొబ్బెర గారెలు చేసుకుందామని అనుకుంటున్నా. మంచిగా ఇవి మిక్సీలో పట్టుకొని మంచిగా గారెలు చేసుకుందాము. డబల్ రుచి ఉంటుందండి. ఇట్లా మొలకలు వచ్చినాయి, డబల్ రుచి అనేది యాడ్ అవుతుంది. ఇవి మనము మిక్సీ పట్టుకుందాము. చాలా రుచిగా ఉంటాయి గారెలు. వావ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. నేను ఒకటి చెప్తా వినండి. ఇగో ఇవి మొత్తం వేసుకోకుండా కొన్ని కొన్ని తీసి పక్క పెట్టుకుందాం. ఇది ఎందుకు పక్క పెట్టుకుంటారో మీరు చూడండి. కచ్చపచ్చ అనేది తర్వాత వేసుకుంటే కచ్చపచ్చ అనేది వస్తుంది, మొత్తం మెత్తగా కాకుండా. అందుకే కొన్ని పక్క పెట్టిన. ఇందులోకి సరిపడా నేను ఒక నాలుగైదు బో ఇంతగానం వేస్తే కారం ఎక్కువవుతుంది కావచ్చు, చూసుకొని వేసుకుందాము. ఇది మాత్రం సరిపోతుంది. ఇందులోకి మళ్ళీ ఒక నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, ఒక ఐదు ఎల్లుల్లి రెబ్బలు, కాస్త ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర వేసుకొని మనం మిక్సీ పట్టుకుందామండి. అందులోకి సరిపడా ఉప్పు, మనము ఇందులోకి పుదీనా ఉన్ను కొత్తిమీర కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోండి. కదా ఇది ఇగో ఇట్లా కచ్చ పెచ్చ దంచుకోవాలండి, మరీ మెత్తగా కాకుండా ఇట్లా కచ్చ పెచ్చ దంచుకొని మనము ఇందులోకి తీసుకుందాము. ఇట్లా చాలా రుచిగా అద్భుతంగా చేసుకొని తింటుంటే సామిరంగా ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులోకి కాస్తంత ఈ పుదీనా మంచిగా కడుక్కున్నా, నీట్గా కడుక్కున్నా అండి. ఇది పుదీనాను కొత్తిమీర వేసుకుంటే దీనికి అద్భుతమైన రుచి వస్తుంది. ఇది కొత్తిమీర ఇంతగానో అవసరం లేదు, ఇది కడుక్కున్నా కానీ ఇంత వేసుకోవద్దు, ఇంత సరిపోతుంది. మరీ ఎక్కువ వేస్తే కూడా కరెక్ట్ ఉండదు, అది సరిపోతుంది. ఇది మంచిగా అన్నీ ఇందులో మంచిగా కలిసేలాగా, ఆహా ఈ విధంగా అంతా కలిసే విధంగా అన్నీ కలుపుకొని ఇప్పుడు పెట్టుకొని వేసుకుంటుంటే చేపట్లో ఉంచుకొని మనము కడాయి పెట్టుకొని గారెలు వేసుకుందాం. ఓకే, చిన్నటి కడాయి పెట్టుకొని ఈ విధంగా మంచిగా తీసుకొని ఈ విధంగా తీసుకొని చిన్నగా వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మంట, సరిపోను వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి.
వెంటనే కలపకుండా కాస్త టైం తీసుకొని మళ్ళీ కింది మీద చేసుకోవాలండి. మనం వెంటనే కలిపామనుకో అది ఇచ్చుకపోతాయి. ఈ విధంగా పైకి తేలాక వీటిని మనము ఒకసారి ఆపోజిట్లోకి మార్చుకుందాము. ఇంత క్రిస్పీగా టేస్టీగా ఈ బొబ్బరి పప్పుతోటి ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా స్నాక్స్ అద్భుతంగా ఉంటాయండి. మనము తిరమట వేసుకుంటే మంచిగా రెండు వైపులా మంచిగా వేగుతాయి. ఓకే అండి, ఇది మంచిగా ఉడికినట్టే. ఎంత మంచిగా చూసారా, చాలా అద్భుతంగా మంచిగా ఉడికినాయండి. ఈ విధంగా మనము పక్కకు పెట్టుకొని సేమ్ యథావిధిగా మళ్ళీ ఇవి కూడా మనము అదే విధంగా వేసుకొని పక్కకు పెట్టుకుందామండి. ఇదంతా చూపించను ఇక. సేమ్ అదే విధంగా మనము ఈ విధంగానే వేసుకోవాలండి. ఓకే, అద్భుతమైన మన బొబ్బెర మొలకెత్తిన బబ్బెరతోటి ఈ విధంగా గ్యారలు చేసుకొని చూడండి, చాలా క్రిస్పీగా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి.